మిత్రులారా నమస్తే. హృదయపూర్వక ధనుర్మాస శుభాకాంక్షలతో తిరుప్పావై పదకొండవ పాసురాలాపనకు శుభస్వాగతం. శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం. కత్తుక్కరవై కణంగల్ పలకరందు సెత్తార్ తిరళలియచ్చెన్రు సెరుచెయ్యుం కుత్తమొన్రిల్లాద కోవలర్దం పొర్కొడియే పుత్తరవల్గుల్ పునమయిలే పోదరాయ్ సుత్తత్తు తోళిమారెల్లాం వందు నిన్ ముత్తం పుగుందు ముగిళ్వణ్ణన్ పేర్పాడ సిత్తాదే పేశాదే సెల్వ పెండాటి నీ ఎత్తుక్కురంగుం పొరుళ్ ఏలోరెంబావాయ్. శ్రీ ఆండాళ్ తల్లి ఈ పాసురంలో ఇవాల్టి గోప వనితను తన మిత్రబృందంతో కలిసి ఇలా నిద్ర నుండి మేల్కొల్పుతోంది. లేగదూడలతో కూడిన అమృతమయమైన పాలపొదుగులు గల గొప్ప గోసంపద కలిగిన సంపన్న కుటుంబంలో జన్మించిన ఐశ్వర్యవతి, శత్రువుల గుండెల్లో వణుకు పుట్టించే శౌర్యపరాక్రమాలు కలిగిన పవిత్రమైన గోపాల వంశములో జన్మించిన బంగారు తీగ వంటి అతిలోక సౌందర్యవతి, పుట్టలోని పాము పడగ వంటి ఘనమైన నితంబం అంటే మొలభాగం కలదానా, అడవిలో నెమలి వంటి కేశపాశాలు కలదానా, త్వరగా లేచిరమ్ము. చుట్టాలు చెలులు అందరూ నీ ఇంటి ముంగిట నిలిచి ఆ నీలమేఘశ్యాముని కళ్యాణ గుణగణాలు భక్తి పారవస్యంతో పాడుతున్నారు. ఎందుకని నీవు ఉలకవు పలకవు? సౌందర్య సంపన్నురాలా, నీ ఈ నిద్రకు అర్థమేమి అంటూ ఆ ఆండాళ్ తల్లి తన మిత్రబృందంతో కలిసి ఆ గోపికను నిద్ర నుంచి మేల్కొల్పుతుంది. మరి ఈ పాసురంలో ఆవులనగా వేదాలు, దూడలనగా వేదాంగాలు. పాలు పిండడం అంటే వేద వేదాంగాలలోని సారాన్ని అందించటం, ఆ సారాన్ని తెలుసుకోవటం. శత్రువులంటే అరిషడ్వర్గాలైన కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు. వేద వేదాంగాలలోని సారాన్ని తెలుసుకోవటానికైనా కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలను మన నుంచి తొలగించుకోవటానికైనా గురువుల అనుగ్రహం తప్పనిసరి. పుట్టలోని పామనగా మూలాధార చక్రములోని కుండలిని శక్తి, నెమలి వంటి కేశపాశాలనగా సహస్రార చక్రం.
చుట్టాలు చెల్లులు అనగా భగవద్భక్తులు. భక్తుల ఇంటి ముందు నిలుచుటే పరమ ప్రయోజనం. నిద్ర అనగా భగవద్గుణానుసంధానం. మరి ఈ పాసురంలో పూదత్తాల్వార్లను మేల్కొల్పుతున్నారు. అలాగే గురు పరంపరా వాక్యములో భాగంగా ఈ పాసురంలో శ్రీమద్యామునమునయే నమః అను వాక్యాన్ని అనుసంధానించుకోవాలి. శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం. మిత్రులారా, ధన్యవాదాలు. పన్నెండవ పాసురంతో మళ్ళీ కలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.